హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మాధవి కృష్ణ. మాధవి కృష్ణ తెలుగు స్టోరీస్ ఛానల్కి స్వాగతం. హృదయం ఊగిసలాడే 5వ భాగం. నర్మద కూర్చోగానే నరేంద్ర కార్ని స్టార్ట్ చేశాడు. విండోస్ అన్నీ తెరిచి ఉన్నాయి. కావేరి వెనక సీట్లో నుంచి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. ఈ పిల్ల కాసేపు నోరు మూసుకుని కూర్చోవచ్చు కదా అనుకున్నాడు నరేంద్ర విసుగ్గా మనసులో. కానీ నర్మదకి చెల్లెలంటే ఎంత ప్రాణమో తెలుసు కనుక మరింకేమీ మాట్లాడలేదు. ఇది మొదటిసారి కాదు ఆ పిల్లని పానకంలో పుడకలా తమతో తీసుకురావడం. ఆఫీస్ పార్టీలతో పాటు ఎప్పుడైనా డిన్నర్కి వెళ్దామన్నా కూడా కూడా ఉంటుంది బాడీగార్డ్లా, చికాగ్గా అనుకున్నాడు నరేంద్ర. చల్లని గాలి తగులుతుంటే మెల్లగా ఊపిరి పీల్చి వదిలింది నర్మద. ఇన్నేళ్లైనా కానీ కారు ఎక్కగానే ఆమెకి యాంగ్జైటీ పోలేదు. ఆమెకి కిరీటితో ప్రయాణం గుర్తొచ్చింది. బలవంతంగా అతని ఆలోచనలను పక్కకి నెట్టేసి నరేంద్ర వైపు తిరిగి మొహం అంతా నవ్వు పులుముకుంది. గేర్ రాడ్ మీద ఉన్న అతని చెయ్యి యాక్సిడెంటల్గా ఆమె ఎదకు తగిలినట్టుగా తాకాడు నరేంద్ర. చీమల పుట్ట మీద కాలేసినట్టుగా తన ప్రయత్నం లేకుండానే వెనక్కి జరిగింది నర్మద. అది గమనించింది కావేరి. వాడి స్పర్శ కూడా భరించలేదక్క, మరి వాడితో పెళ్లికి ఎలా ఒప్పుకుందో మనసులో అనుకుంది కావేరి. అసలు ఈ ఆఫీస్ పార్టీకి తాను అవసరం లేదు, ఆ నరేంద్రగాడి న్యూసెన్స్ తప్పించుకోవడానికి తనని తీసుకువెళ్తోంది అక్క అని ఊహించలేనంత అమాయకురాలు కాదు కావేరి. తాను నరేంద్ర లాంటి వాడిని మాత్రమే డిజర్వ్ చేస్తుందని చాలా బలంగా నాటుకుపోయింది అక్క మనసులో. అది ఎలా పోగొట్టాలో ఆలోచిస్తూ కూర్చుంది కావేరి. నరేంద్ర పార్టీ జరుగుతున్న గ్రీన్ పార్క్ హోటల్ ఆవరణలోకి కార్ని పోనిచ్చాడు. కార్ పార్కింగ్లోకి పోనివ్వగానే ముందుగా కావేరి తలుపు తీసుకుని దిగింది దూకినట్టుగా. ఆమెకి ఇలాంటి పార్టీలకి రావడం అంటే చాలా ఇష్టం. కొత్త కొత్త మనుషులను కలవడం అంటే మరీ ఇష్టం. వాళ్ళని గమనించడంలో చాలా ఆనందాన్ని పొందుతుందామె. ఆమెకి ఎలాగైనా నటి కావాలని కోరిక. నర్మదకి చెప్తే వద్దని ఖచ్చితంగా చెప్పేసింది. అయితే జాబ్ లేదా పై చదువులు అని తెగేసి చెప్పింది చెల్లెలికి నర్మద. అక్కని ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తూనే నర్మద వెనకాల లోపలికి అడుగుపెట్టింది కావేరి.
విశాలమైన హాల్లోకి అడుగు పెడుతూనే నోరు వెళ్ళబెట్టింది కావేరి. చాలా గ్రాండ్గా చేశారు అరేంజ్మెంట్స్ అక్కడ. నర్మద అక్కడ అడుగు పెట్టగానే అప్పటికే అక్కడ ఉన్న ఆమె కొలీగ్స్ నవ్వుతూ ఆమెను పలకరించారు. ఆమె వారిని పలకరిస్తూనే జనార్దన్ దగ్గరికి నడిచింది. ఆమెని చూస్తూనే ఆయన ముందుకు వచ్చాడు. నర్మదా, మీట్ మిస్టర్ పాణిగ్రాహి, మన కొత్త క్లయింట్ అంటూ ఆమెని ఆయనకి పరిచయం చేస్తూ the most efficient personal assistant అని కూడా చెప్పాడు. అయితే ఎక్కువ శాలరీ ఆఫర్ చేసైనా మేము ఆమెను ఎత్తుకుపోతాం అన్నాడు ఆయన నవ్వుతూ. సారీ, ఆమె అవైలబుల్గా లేదు, వెనుక నుంచి వినిపించింది చిరపరిచితమైన కంఠం. అన్నేళ్లైనా ఆ డీప్ మేల్ హస్కీ వాయిస్ని ఆమె మర్చిపోలేదు. వెనక్కి తిరిగి పారిపోకుండా ఉండడానికి ఆమె చాలా కష్టపడవలసి వచ్చింది. మీట్ my son Kireeti అంటూ కిరీటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ సీఈఓగా పరిచయం చేశాడు జనార్దన్ వాళ్ళకి. కిరీటి నర్మద పక్కకి వచ్చి నిలబడ్డాడు. నర్మదకి ఊపిరి ఆడనట్టుగా అయ్యింది. అరచేతులు చెమటలు పట్టడం మొదలుపెట్టాయి. కిరీటి ఆ పార్టీకి అటెండ్ అవుతాడని ఆమె ఊహించలేదు. అతను అసలు వైజాగ్లో లేడు కదా అనుకుంది. అతను వస్తాడని ఇంత కూడా హింట్ ఇవ్వలేదు తన బాస్. ఇచ్చి ఉంటే ఏదో ఒక వంక పెట్టి ఆ పార్టీని ఎగ్గొట్టి ఉండేది. పరిచయాలయ్యాక నర్మద పక్కనే చెరొక వైపు ఆమెని ఆనుకున్నట్టుగా నిలబడిన ఇద్దరిని ఒక కనుబొమ్మ పైకెత్తి తమాషాగా చూశాడు కిరీటి. కావేరికి కిరీటిని చూడగానే చాలా నచ్చేశాడు. బ్లాక్ సూట్లో మేల్ మోడల్లా ఉన్నాడు అతను. అంతేకాదు, అతను తన అక్కపక్కన నిలబడగానే ఆమెలో వచ్చిన మార్పుని ఆమె చురుకైన కళ్ళు ఇట్టే గమనించాయి. నరేంద్ర పక్కన నిలబడగా ఆమె ఎప్పుడూ అలా ఫీల్ అవ్వకపోవడం కూడా కావేరి తన మనసులో ఒక మూల స్టోర్ చేసుకుంది. వేర్ are my manners అంటూ జనార్దన్ తానే వారిద్దరినీ మిగిలిన వారికి పరిచయం చేశాడు. Meet this beautiful lady Miss Kaveri. త్వరలోనే వెండితెర మీద కనిపించాలని అనుకుంటున్న ఈ అంబిషియస్ లేడీ మా నర్మద చెల్లెలు. ఇక ఆమె పక్కన ఉన్న డాషింగ్ యంగ్ మ్యాన్ ఆమెకి కాబోయే భర్త మన లీగల్ అడ్వైజర్ నరేంద్ర చెప్పాడు. అంతవరకు చిరునవ్వుతో చూస్తున్న కిరీటి మొహం సీరియస్గా మారిపోయింది. నర్మద వైపు నమ్మలేనట్టుగా చూశాడు. నర్మద చప్పున తన చూపులు తిప్పుకుంది. నెమ్మదిగా అందరూ పార్టీ మోడ్లో పడ్డారు. కావేరి కిరీటి పక్కన చేరి తెగ హుషారుగా మాట్లాడడం ఒక కంట గమనిస్తూనే ఉంది నర్మద. ఆమె ఒంటరిగా తనకి చిక్కడమే కావాలన్నట్టుగా నరేంద్ర ఒక పట్టాన ఆమెని కావేరి దగ్గరికి వెళ్ళనివ్వలేదు.
10 నిమిషాల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అక్కడ కావేరి, కిరీటి కూడా కనిపించలేదు. నర్మద గుండె గుభేల్మంది. దడదడలాడుతున్న గుండెలతో ఆ హాలంతా వెతికింది. ఎక్కడా లేరు వాళ్ళు. నరేంద్ర పిలుస్తున్నా వినిపించుకోకుండా ఆ గదికి వ్యతిరేక దిశలో నడిచింది. అక్కడి నుంచి బయటికి గార్డెన్లోకి దారి ఉంది. నర్మద టెన్షన్ పడుతూ అటు నడిచింది. అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి లైట్లు. ఒక మూలగా మసకగా ఉంది. అక్కడ ఎవరివో చిన్నగా గుసగుసలు వినిపించడంతో కోపంతో మొహం ఎరుపెక్కిపోయింది నర్మదకి. విసురుగా అటు అడుగులు వెయ్యబోయింది. వెనక నుంచి ఒక బలమైన చెయ్యి ఆమెని ఆపేసింది. ఆమె ఆవేశంగా వెనక్కి తిరిగి చెయ్యి వదలమని అరవబోయి కిరీటిని చూడగానే తెల్లబోయింది. అయోమయంగా ఆ పొదల వైపు అతని వైపు మార్చి మార్చి చూసింది. ఆమె ఉద్దేశం అర్థమైంది కిరీటికి. ఇన్సల్టింగ్గా అనిపించింది అతనికి. మొహం కందగడ్డలా మారిపోయింది. ఆమెని విసురుగా మరొక పక్కకి లాక్కొచ్చాడు. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అసలు? ఒంటరిగా చీకటి ప్రదేశాల్లో తిరగడం సేఫ్ కాదని తెలీదా? గొంతు తగ్గించి అడిగాడు కోపంగా. 3 ఏళ్లలో ఆమెని పూర్తిగా మర్చిపోయాడనుకున్నాడు అతను. లేదు, ఆమె పోటెంట్ సెంట్ అతని ముక్కుకు చేరగానే శరీరం మొత్తం వేడిగా అయిపోయింది. ఆమెని దగ్గరికి తీసుకుని ఆమె పెదవులు రుచి చూడాలన్న బలమైన కోరిక కలిగింది. ఆమె ఎటైర్లో మార్పును గమనించాడు అతను. ఆకాశం నీలం రంగు చీర కట్టుకుంది, మ్యాచింగ్ బ్లౌజ్. కానీ ఇదివరకులా స్టెప్స్ కాకుండా పైటని లూజ్గా వదిలేసింది. భుజానికి నెమలి షేప్ శారీ పిన్ ఉంది. హెయిర్ని పక్కకి నడినెత్తి మీద కుప్పలా పెట్టకుండా లూజ్గా వదిలేసింది. నడుము దాకా ఉండి గాలికి చిన్నగా కదులుతోంది షాంపూ చేసిన నల్లని ఒత్తైన పట్టుకుచ్చు లాంటి జుట్టు. నర్మద అతను అంత దగ్గరికి వస్తాడని అనుకోలేదు. నరేంద్ర ప్రపోజల్ని ఒప్పుకున్నాక కిరీటి తన మనసులో నుంచి దూరమైపోయాడని అనుకుందామె. కానీ లేదని, అతని ప్రభావం తన మీద ఇంతకు ముందు కన్నా రెట్టింపు ఉందని అర్థమయ్యేసరికి గుటక పడలేదామెకి. అందుకే ఎప్పటిలానే కోపాన్ని ఎంచుకుంది ఆ ఫీలింగ్ నుంచి బయటపడడానికి. వదలండి మర్యాదగా వార్న్ చేస్తున్నట్టుగా చెప్పింది. అతను వదలలేదు. ఆమె కళ్ళలోకి తీక్షణంగా చూశాడు. నీ చెల్లెల్ని తీసుకుని ఈ పొదల వెనక్కి వచ్చానని అనుకున్నావు కదా? కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేనట్టుగా చప్పున తలదించుకుంది. అతనికి కొరడాతో కొట్టినట్టయింది. ఆమెని కోపంగా దగ్గరికి లాక్కున్నాడు. నువ్వింకా మారలేదు, కవర్ని బట్టే పుస్తకాన్ని జడ్జ్ చేస్తున్నావన్నమాట.
గుంజుకోవడానికి ప్రయత్నిస్తున్న ఆమెని మరింత బలంగా తన శరీరానికేసి అదుముకుంటూ అన్నాడు. అంత ఇంటిమేట్గా అతని దగ్గర నిలబడేసరికి ఆమె మొహం సిగ్గుతో ఎర్రబడింది. ఇద్దరూ ఎంత దగ్గరగా ఉన్నారంటే ఒకరి ఊపిరి ఒకరికి తగిలేంత. అతని పెదవులు ఆమె పెదవుల దగ్గరికి చేరాయి. ఆమె రెండోసారి చేసిన అవమానానికి కిరీటి ఆమెని కూడా బాగా ఇన్సల్ట్ చేయాలని అనుకున్నాడు. నర్మదా! నరేంద్ర గొంతు ఆ నిశ్శబ్దంలో రేకు డబ్బాలో గులకరాళ్లు వేసి ఆడించినట్టుగా వినిపించి ఇద్దరూ ఉలిక్కిపడి దూరం జరిగారు. అక్కడ అందరూ మీకోసం వెతుకుతున్నారు యాంత్రికంగా చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళబోయాడు. నరేన్, అది అది నేను నేను జారి పడిపోతే సార్ పట్టుకున్నారు అంతే, అతని చేతిని అందుకుంటూ చెప్పింది డెస్పరేట్గా నర్మద. ఆమె కళ్ళల్లోంచి నీళ్లు జారడానికి రెడీగా ఉన్నాయి. అలా ఇంటిమేట్గా తామిద్దరిని అతను చూసినందుక లేక తన మాటలకా కిరీటికి అర్థం కాలేదు. జంటగా లోపలికి వెళ్ళిన వాళ్ళ వైపే చూస్తూ చాలాసేపు నిలబడిపోయాడు. ఆ క్షణంలో అతనికి విపరీతమైన కోపం వచ్చింది. ఎవరి మీదో తెలీదు. పిడికిళ్ళు బిగించి నిలబడిపోయాడు. తన గురించి లోపల ఎదురు చూస్తున్నారని తెలిసినా అతను కదలలేదు. ఆ రోజు తన తండ్రి 2 అనౌన్స్మెంట్స్ చేస్తున్నాడని తెలుసు కిరీటికి. అయినా అలాగే ఉండిపోయాడు. ఆ 2 అనౌన్స్మెంట్స్ ఏమై ఉంటాయి? కిరీటి మీద ఆకర్షణ తప్పించుకుని నరేంద్రకి దగ్గర కాగలదా నర్మదా? తప్పక వినండి తర్వాత ఎపిసోడ్లో. తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మాధవి కృష్ణ. మీకు కనుక ఈ కథ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. Thank you.